హలో ఫ్రెండ్స్, అందరికీ కూడా శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. మీరందరూ కూడా వరలక్ష్మి వ్రతం చాలా బాగా చేసుకున్నారనుకుంటున్నాను. ఎవరికి కలిగినంతలో వాళ్ళు అందరం కూడా ఆ తల్లిని అంద ఆయుర ఆరోగ్యాలతో సౌభాగ్యాలతో ఉండాలని అందరం కూడా కోరుకుంటాం కదా. సో మనకి అమ్మకు మించిన పెద్ద ముత్తైదు ఎవరు ఉండరు. నేను ప్రతి సంవత్సరం మా అమ్మకే ఫస్ట్ వాయినం ఇస్తాను. నా ఛానల్లో చూస్తే లాస్ట్ ఇయర్ కూడా అమ్మకే ఇచ్చాను అనమాట. లాస్ట్ ఇయరే కాదు, ఈవెన్ నా మ్యారేజ్ అయినప్పటి నుంచి only one or two years మేము ఇక్కడ లేకపోవడం తప్ప ఇక్కడే ఉండి నేను పూజ చేసుకున్నట్లయితే కంపల్సరీగా అమ్మకే ఇస్తాను. లేదు వేరే ఊర్లో ఉన్నట్లయితే అవ్వదు కదా, జాబ్ పరంగా వేరే ఊర్లో ఉన్నప్పుడు మాత్రమే అవ్వలేదు ఒక టూ ఇయర్స్ అంతే తప్ప ఎప్పుడు కూడా అమ్మకే ఇస్తున్నాను మ్యాక్సిమం. సో ఇలాగ అమ్మకే నాకు ఫస్ట్ వాయినం ఇవ్వడం చాలా ఇష్టం అనమాట. ఎందుకంటే మన మంచి కోరుకున్న పెద్ద ముత్తైదువుల్లో అమ్మే ఫస్ట్ ఉంటారనమాట. సో అమ్మల కన్నా అమ్మ అంటారు కదా, మనం కనిపించని దేవునికి ఎన్నో పూజలు చేస్తాము, కనిపించిన అమ్మకి ఒక్క ఒక్కరోజైనా పూజించుకొని వాళ్ళకి మనస్ఫూర్తిగా మనకి ఎంత వీలైతే అంత తాంబూలాలు ఇచ్చుకోవడంలో ఆనందమే వేరు కదా. నేనైతే మా అమ్మకే ఇవ్వాలనుకుంటాను, ఎందుకంటే మమ్మల్ని కని పెంచడంలో చాలా కష్టపడింది అనమాట. సో మనం ఈ తాంబూలం ఇవ్వడంలో పెద్ద ఏమి ఉండదు, కానీ నాకు అదొక ఫీలింగ్ అనమాట, అమ్మకే ఫస్ట్ ఇవ్వాలి అని. సో అలాగే ప్రతి సంవత్సరం కూడా అమ్మని ఎన్ని పనులున్నా ఎన్ని పొలం పనులున్నా రప్పిస్తూ ఉంటానన్నమాట. ఈ సంవత్సరం మా వరలక్ష్మి వ్రతం చాలా చాలా బాగా జరిగింది ఫ్రెండ్స్. నిజంగా చెప్పాలంటే ఎలాంటి ఆటంకాలు లేకుండా చాలా చక్కగా జరిగింది పూజ అయితే, చాలా బాగా అయ్యిందనమాట. మా అమ్మవారిని అయితే ఇలా రెడీ చేశాను. సో మీరందరూ కూడా ఎలా ఎలా ఉందో కామెంట్ చేయండి. మా అమ్మవారు అయితే చాలా చక్కగా అమ్మవారు దిగి వచ్చినట్లే ఉంది కదా. సో మీరైతే మొదటి వాయనం ఎవరికి ఇస్తారు ఫ్రెండ్స్? నేనైతే ఎప్పుడు మా అమ్మకే ఇస్తాను. సో ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you for watching friends.